ఆడబెట్టి ఇటు వచ్చాను. బయట శాంచా కూడా లేను. మళ్ళా ఆ పిల్ల తప్పితే ఊరు లేడు. నేను మళ్ళా వచ్చి చూసుకుంటే మంచినీళ్ళు తాగ నా గ్లాస్ ఒక్కటి ఉన్నది. అది ఉడితిపోయింది.
పోయింది.
పోయింది.
నీ గ్లాస్ తీసుకో.
అది నేను తప్పు, నువ్వు తప్పితే ఆమె కూర్చొని కూరగాయలు కోసుకుంటుంది. ఆమె తప్పుకొని కూరగాయలు కోస్తుంది, ఆయన ఆడనే కూర్చోండు. నువ్వు తప్పితే ఎవరు లేదు, నువ్వే తీసావు. ఇంకా లాసి అమ్మ నాకు ఆ ఒక్కటి మంచినీళ్ళు తాగడానికి, కాఫీ నీళ్ళు తాగడానికి.
నీ గ్లాస్ కోసం ఎవరు వస్తారంటావు?
బయట బయట వాళ్ళు ఎవరు వస్తారు?
దొంగలు.
నువ్వు అన్నట్టు నిజమే.
గ్లాస్.
అందుకని ఆ అమ్మాయిని అడిగానని చెబుతుండగా. ఇప్పుడు బయట వాళ్ళు ఎవరు రారు. అయినా ఏమంత ఇంత ఎత్తు ఇంత లావుది కాదు, అమ్ముకున్న ఒక 100 వస్తాయనేది కాదు. ఎవరు వస్తారు?
ఓరి నాయనో, ఉదయం నుంచి మొదలు పోయింది పోయింది.
దుర్మార్గంగా నీకు తెలియంది కాదు నా విషయం.